జూన్ 2న telangana ఆవిర్భావ దినోత్సవ ఏర్పాట్లను ఘనంగా నిర్వహిస్తున్నారు. రాష్ట్ర అవతరణ వేడుకల్లో ప్రభుత్వం తరపున వివిధ శాఖలు అనేక ప్రదర్శనలు ఇవ్వబోతున్నాయి. telangana ఏర్పడినప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నారు. దీంతో కార్యక్రమాన్ని వీక్షించడానికి పెద్ద ఎత్తున ప్రజానాయకులు, ప్రజలు విచ్చేస్తారు. ప్రస్తుతం పరేడ్ గ్రౌండ్స్ లో telangana అవతరణ దినోత్సవం సందర్భంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఎలా ఉంది, దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల ఏర్పాట్లు పరేడ్ గ్రౌండ్ లో ఘనంగా జరుగుతున్నాయి. 2014 జూన్ 2న telangana రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నిర్వహిస్తుంది. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా ఘనంగా నిర్వహించాలి, ప్రత్యేకంగా నిర్వహించాలనే ఉద్దేశంతో పరేడ్ గ్రౌండ్ లో ఏర్పాట్లయితే ఘనంగా జరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ఇక్కడికి రాజకీయ నాయకులు, ప్రముఖులు, ప్రజలు చాలా మంది కూడా ఈ సభా ప్రాంగణాన్ని విచ్చేస్తారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పరేడ్ గ్రౌండ్ లో చాలా గ్రాండ్ గా ఏర్పాట్లు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చూసుకోవచ్చు మనం ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా నిర్వహిస్తున్నటువంటి సందర్భము. ఇక్కడికి చాలా మంది కూడా వస్తారు. ఇక్కడ బెటాలియన్ కూడా చాలా మంది కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. అయితే రాష్ట్ర అవతరణ వేడుకలు అయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున వివిధ శాఖలకు సంబంధించి అనేక ప్రదర్శనలు కూడా ఇక్కడ ఇవ్వబోతున్నారు. అయితే రాష్ట్ర అవతరణ వేడుకల్లో రాష్ట్ర ముఖ్యమంత్రికి గౌరవ వందన ప్రదర్శనలు కూడా రాష్ట్ర పోలీస్ శాఖలోని బెటాలియన్స్ కూడా ఇక్కడ ఉన్నారు. అయితే ఆ రోజు జూన్ 2వ తేదీన ఉదయం సీఎం ముఖ్యమంత్రి revanth reddy గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని నుంచి నివాళులు అర్పించిన తర్వాత పరేడ్ గ్రౌండ్ లో జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొంటారు. దాదాపుగా ఇక్కడికి వేల మంది కూడా ఇక్కడికి భారీ షామియానాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎండలను దృష్టిలో ఉంచుకొని కూడా ఇక్కడికి వచ్చేటువంటి ప్రజలకు, ప్రముఖులకు జాగ్రత్తలు కూడా తీసుకున్నటువంటి సందర్భం. అయితే ఇక్కడికి చేరుకున్నటువంటి ముఖ్యమంత్రి revanth reddy కి అయితే ఇక్కడ బెటాలియన్ రాష్ట్ర పోలీస్ శాఖలోని ఉన్నటువంటి ఒకటి బెటాలియన్ యూసఫ్ గూడ, 3వ బెటాలియన్ ఇబ్రహీంపట్నం, 8వ బెటాలియన్ కొండాపూర్, 12వ బెటాలియన్ నల్గొండ, అనపర్తికి చెందినటువంటి బలగాలతో పాటు Octopus Hyderabad, city arts reserved force, mounted police, గుర్రాలపై వందన కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల విద్యార్థులు, స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు, కవాతులు కూడా పాల్గొననున్నారు. సో మొత్తం మీద ఇక్కడికి రాష్ట్రంలోని వివిధ జిల్లాలకు చెందినటువంటి పలు సాంస్కృతిక బృందాలచే కూడా కార్నివాల్ ప్రదర్శనలు కూడా ఉంటాయి. చిన్నపిల్లలకు సంబంధించినటువంటి గేమ్ షోను కూడా సిద్ధం చేస్తున్నారు. ట్యాంక్ బండ్ లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ దగ్గర కూడా కొన్ని ఫుడ్ స్టాల్స్, అలాగే అక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తానికైతే దశాబ్ది ఉత్సవాలను ఈ సంవత్సరం జూన్ 2వ తేదీన ఘనంగా ప్రత్యేకంగా నిర్వహించాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్ నగరంలోనే కాదు, జిల్లాల్లో, మండలాల్లో కూడా జూన్ 2వ తేదీన రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలి, జాతీయ పతాకాన్ని ఎగురవేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లకు, అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ జిహెచ్ఎంసీ కూడా ఇటు telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ ఏర్పాట్లను కూడా ఘనంగా నిర్వహించాలని చెప్పేసి కూడా అధికారులకు పలు సూచనలు కూడా జారీ చేశారు. ఇక్కడ చాలా మటుకు కూడా ఇక్కడ చూసుకోవచ్చు, 2 ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేశారు. సభా ప్రాంగణంలో ఎలాంటి లోటుపాట్లు కూడా లేకుండా కార్యక్రమం సజావుగా సాగేందుకు కూడా అన్ని శాఖల అధికారులు కూడా సమన్వయంతో పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు జారీ చేయడం జరిగింది.
రావచ్చా
సో ఇక్కడ చూసుకోవచ్చు, స్టేజ్ ఏర్పాట్లు, బారికేడింగ్, అలాగే విద్యుత్, మంచినీటి సరఫరా, మైక్ సిస్టమ్, ఎల్ఈడి స్క్రీన్ల ఏర్పాట్లను కూడా అడిగి తెలుసుకున్నటువంటి సందర్భము.
వద్దు, అట్లా telangana రావచ్చా అని చెప్పి నిమ్మలంగా స్లోగా రావాలి. స్లోగా తిప్పాలి.
సో ఎలాంటి ఏర్పాట్లు కూడా అంటే మొత్తం మీద ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నటువంటి క్రమంలో ఇక్కడ వచ్చేటువంటి రాజకీయ ప్రముఖులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలా మంది కూడా ఇక్కడికి ఈ సభా ప్రాంగణానికి విచ్చేస్తున్నటువంటి ప్రజలు కావచ్చు, పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని సౌకర్యంగా ఉండే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు.
జూమ్ జూమ్ నిమ్మలంగా రావచ్చా స్లో.
ఇంకా దాదాపుగా 2 రోజుల సమయం మాత్రమే ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లను పూర్తి చేసే క్రమంలో అయితే అధికారులు క్రమంగా పనిచేస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది.
చిన్న చిన్న తిప్పి అదే వస్తుంది. ఒత్తు పడ్డాక వెనకకు ఒకటేసారి ఎందుకు ఒత్తు పడుతున్నావు?
అయితే ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్లు కూడా 2 ఏర్పాటు చేశారు. ఇక్కడ ట్రాఫిక్ కూడా ఇక్కడ చాలా మంది ఇటువైపుగా వస్తారు కాబట్టి ఇటువైపుగా ట్రాఫిక్ కూడా అంతరాయం కలగకుండా కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసినటువంటి సందర్భం. సో ఇక్కడికి చాలా మంది కూడా పబ్లిక్ వస్తూ ఉంటారు.
వెళ్ళరా మేడం వెళ్తాను.
జూన్ 2వ తేదీన రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఘనంగా జూన్ 2వ తేదీన రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను అయితే ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
వెళ్ళరా మేడంకి?
ఇక్కడ చాలా మంది కూడా ముఖ్యమంత్రి cm revanth reddy కార్యక్రమాన్ని వీక్షించడానికి కూడా చాలా మంది పెద్ద సంఖ్యలో ఇక్కడికి ప్రజాప్రతినిధులు అలాగే పబ్లిక్ కూడా చాలా మంది వస్తారు. ఇక్కడికి వచ్చేటువంటి పబ్లిక్ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటూ అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నటువంటి సందర్భం ఇక్కడ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ పరేడ్ గ్రౌండ్ లో జూన్ 2వ తేదీన జరగబోయే రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులు కూడా పూర్తి చేసే పనులు నిమగ్నమయ్యారు. కెమెరా పర్సన్ అనుష్తో లహరి, inews, parade ground నుంచి.